ఓం నమః శివాయ. ఇప్పుడు ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. ఆదిశంకరాచార్యులు శంకర భగత్ భగవత్పాదులు. ఇతడు అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన భారతీయ తత్వవేత్త, వేదాంతవేత్త. ఇతడు హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యులలో ప్రథములు. ఇతడు హిందూ మతము, బౌద్ధ మతము మధ్య ఉన్న ముఖ్య వ్యత్యాసాన్ని కూడా ఆయన వివరించారు. హిందూ మతము ఆత్మ ఉనికిలో ఉందని పేర్కొనగా, బౌద్ధ మతము ఆత్మ లేదు అని పేర్కొంది. శంకరాచార్యులు భారతీయ ఉపఖండంలో పర్యటించి తన తత్వాన్ని ఇతర ఆలోచనాపరులతో ఉపన్యాసాలు, చర్చల ద్వారా హిందూ మతాన్ని ప్రచారం చేశారు. మీమాంస హిందూ మత సాంప్రదాయము కఠినమైన కర్మకాండను స్థాపించి సన్యాసాన్ని ఎగతాళి చేసిన సమయంలో ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాల ప్రకారం సన్యాసి జీవితము ప్రాముఖ్యతను ఆయన స్థాపించారు. అతడు నాలుగు మఠాలను స్థాపించినట్లు పేరు పొందాడు. ఇతడు అద్వైత వేదాంతం యొక్క చారిత్రక అభివృద్ధి, పునరుజ్జీవనము వ్యాప్తికి సహాయపడింది. అందువలన హిందూ మతము గొప్ప పునరు పునరుజ్జీవనకర్తగా పేరు పొందాడు. శంకరాచార్యులు సాక్షాత్తు శివుని అవతారమని నమ్మకం ఉంది. శంకరుల జీవితానికి సంబంధించిన వివిధ గాథలు శంకర విజయము అన్న పేరుతో పిలువబడుతున్నాయి. సదాశివుడే శంకరాచార్యుని రూపంలో భూలోకంలో జన్మించారని భక్తుల నమ్మకము. ఈయన యొక్క తల్లిదండ్రులు ఆర్యమాంబ, శివగురువులు. ఈయన కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడి అనే గ్రామంలో జన్మించారు. కాలడి ఇప్పటికీ త్రిచూరుకి కొద్ది మైళ్ళ దూరంలో ఉంది. ఆర్యమాంబ శివగురులు త్రిచూరులోని వృషాచల పర్వతం పైన ఉన్న శివుడిని శివుడిని ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుణ్ణి పొందారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధంగా జన్మనిచ్చిందో అదేవిధంగా ఆర్యమాంబ శంకరాచార్యులకు జన్మనిచ్చింది అని శంకర విజయం అనే పుస్తకంలో ఉంది. శంకరాచార్యులు వైశాఖ శుద్ధ పంచమీ తిథి నాడు శివుని యొక్క జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజు జన్మించారు. శంకరాచార్యులు బాల్యములోనే శంకరాచార్యుల బాల్యంలోనే తండ్రి మరణించారు. ఆర్యమాంబ కొడుకు పోషణ బాధ్యతలు స్వీకరించి శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించింది. శంకరాచార్యులు బాలబ్రహ్మచారిగా ఒకరోజు భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్ష అడగగా, భిక్ష వేసేందుకు ఏమీ లేక తన ఉపవాసాన్ని విరమించడం కోసం ఉంచుకున్న ఉసిరికాయను దానం చేసింది. దానికి చలించిన శంకరాచార్యులు ఆశువుగా కనకధార స్తోత్రాన్ని స్థాపించారు.
కనకధార స్తోత్రంతో పులకించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల వర్షము వర్షింపజేసింది. ఇది ఇప్పటికీ కూడా కేరళ రాష్ట్రంలో చూడవచ్చు. ఒకరోజు శంకరుల తల్లి పూర్ణానది నుండి నీళ్లు తెచ్చుకుంటుండగా స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించారు. ఆ విధంగా నదీ ప్రవాహ మార్గము మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ విధంగా శంకరాచార్యులు ఆదిశంకరులు ఒక్క గొప్ప ఒక గొప్ప మేధావి, భాషాశాస్త్ర ప్రవీణులు అయినప్పటికీ ఆధ్యాత్మిక తేజము భారతావనికి గర్వకారణము. అతిపిన్న వయసులోనే ఆయన ప్రదర్శించిన వివేచన, ప్రవీణత స్థాయి ఆయనను మానవాళికి ఒక వెలుగు దివ్వెను చేసింది. ఆయన అనితర సాధ్యము కాని అసాధారణమైన పాండిత్యం కలవాడు. రెండేళ్ల వయసున్నప్పుడే ఆయన సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడడము, రాయడము చేయగలిగాడు. నాలుగేళ్ల వయస్సుకే ఆయన వేదపఠనము చేశాడు. పన్నెండేళ్ల వయసులో సన్యాసం స్వీకరించి ఇల్లు వదిలి వెళ్ళాడు. అతి చిన్న వయసులోనే శిష్యులను పొంది ఆధ్యాత్మిక విజ్ఞాన పునఃస్థాపన కోసం దేశమంతటా సందర్శించడం మొదలుపెట్టాడు. ఆయనకు ముప్పై రెండేళ్ల వయస్సులో తన శరీరాన్ని వదిలిపెట్టాడు. కానీ ఆ ఇరవై ఏళ్లలో ఉండే పన్నెండేళ్ల వయసు మొదలుకొని ముప్పై రెండేళ్ల వయసు వరకు ఉత్తరాది నుండి దక్షిణాదికి, తూర్పు నుండి పశ్చిమానికి, కేరళ నుండి సరాసరి బద్రీనాథ్, అక్కడి నుండి మళ్ళీ వెనక్కి ఇలా ఆయన భారతదేశ నలుదీక్షల్లోనూ పలుమార్లు కలియదిరిగాడు. ఆయన జీవించి ఉన్న కొద్ది కాలంలోనే అంత ఎక్కువగా నడవాలంటే ఆయన ఖచ్చితంగా చాలా వడివడిగా నడిచేవాడై ఉండాలి. మధ్య మధ్యలో ఆయన వేల పుటల సాహిత్యాన్ని కూడా రచించారు. ఆదిశంకరులకు అద్భుతమైన గురువు ఎవరు అంటే ఆదిశంకరులు గౌడపాదులు మార్గనిర్దేశనం చేశారు. ఆయన మార్గదర్శనంలో శంకరులు చేపట్టిన అద్భుతమైన కృషికి బీజం పడింది. గౌడపాదులు కూడా చాలా వరకు మన సాంప్రదాయానికి చెందినవాడు. ఆయన ఒక అద్భుతమైన గురువు. కానీ ఆయన బోధనలు ఎక్కడా వ్రాయబడలేదు. అవి ఎక్కడా రచింపబడకుండా ఉండేలా ఆయన చూసుకున్నారు. ఆయన వేల మందికి బోధించి ఉండవచ్చు, కానీ ఆయన ఏ కోలాహలం లేకుండా, ఎటువంటి మతం కానీ ఏదైనా కానీ ప్రారంభించకుండానే నిశ్శబ్దంగా దేశంలో ఆధ్యాత్మిక విజ్ఞాన పునఃస్థాపన చేసిన పదిహేను ఇరవై మందిని తయారు చేశారు. ఎన్నో విధాలుగా ఈషా చేస్తున్న కృషి వెనుక ఉద్దేశం కూడా ప్రస్తుతము ఇదే. ఆదిశంకరులు బద్రీనాథ్ ఆలయానికి చాలా చారిత్రక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఇక్కడి ఆలయము ఆదిశంకరులచే స్థాపించబడింది. ఆయన తన మనుషులను అక్కడ నియమించారు. ఈ రోజుకి ఆయన నియమించిన వారి తర్వాత తరాల వారు సాంప్రదాయపరంగా వారిని నంబూ నంబూద్రీలు అంటారు. వారు ఆలయ పూజారులుగా ఉంటారు. కాలడి నుండి బద్రీనాథ్ వరకు కాలినడక మార్గము మూడు వేల కిలోమీటర్లు ఉంటుంది. ఆదిశంకరులు అంతటి దూరాలను కాలినడకన వెళ్ళేవారట.
ఆదిశంకరాచార్యులు ఉత్తరాదిన ఉన్నప్పుడు ఆయన సన్యాసం తీసుకునే సమయము ఆసన్నమవడంతో శంకరులు తల్లి అనుమతి కోరారు. అందుకు తల్లి నేను ఒంటరితనాన్ని ఒంటరి నేనవుతానన్న కారణంతో తల్లి అందుకు అంగీకరించలేదట. ఒకరోజు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి పట్టుకొని అప్పుడు మొసలి పట్టుకుందట. అప్పుడు శంకరులు తల్లితో ఇప్పుడైనా సన్యాసం తీసుకోవడానికి అంగీకరించమని, ఆ విధంగా మరణించే సమయంలోనైనా తాను సన్యాసిగా ఉంటానని తల్లిని కోరినాడట. దానికి ఆమె అంగీకరించింది. దీనిని అతురన్యాసము అంటారు. సన్యాసం మారే మారే మంత్రాలు జపిస్తుండగానే మొసలి అతనిని వదిలివేసిందట. గురువు కోసం అన్వేషిస్తూ ఉత్తర భారత యాత్ర చేసి తలంపుతో తల్లి అనుమతి కోరుతూ ప్రాతకాలమునందు గాని రాత్రి సంధ్యా సమయంలో ఏ సమయంలోనైనా స్పృహలో ఉన్నప్పుడు లేనప్పుడు నన్ను తలుచుకొని నీ వద్దకు వస్తాను అని చెప్పి తల్లి అనుమతి తీసుకొని కాలడి విడిచి గురువు కొరకు అన్వేషణలో నర్మదా నది వద్దకు వెళ్ళారంట. ఈ విధంగా ఆదిశంకరాచార్యులు పన్నెండేళ్ల వయసున్నప్పుడే సన్యాసం స్వీకరించేందుకు తల్లి దగ్గర అనుమతి తీసుకొని ఉత్తరాదికి బయలుదేరాడట. కాబట్టి ఆయన తల్లి అనారోగ్యంతో ఉందని తెలుసుకున్నప్పుడు కేవలము ఆమె చివరి క్షణాల్లో ఆమెతో ఉండేందుకు మాత్రమే ఆయన మళ్ళీ కేరళకు వచ్చాడు. ఆయన తన తల్లితో కొన్ని రోజులు గడిపాక ఆమె మరణించింది. తిరిగి ఆయన ఉత్తరాదికి చేరుకున్నాడు. మీరు గనక హిమాలయాలకు వెళితే అసలు ఎవరైనా ఇంత దూరం ఎలా నడవగలిగారా అని ఆశ్చర్యపోతారు. అది ఎంత ప్రయాసతో కూడినదో ఊహించుకోండి. ఆదిశంకరులు ఒక ఆయనతో వాదానికి దిగి గెలిచారు. అప్పుడు ఆయన భార్యపై ఎత్తువేసి వాదంలో తాను కూడా భాగమయ్యింది. ఆదిశంకరులు ఒక నిర్దిష్ట స్థాయి తర్కంతో ఉంటారు. మీరు అటువంటి వారితో వాదానికి దిగకూడదు. కానీ వాదంలో ఆమె కలగజేసుకొని, నువ్వు నా భర్తని ఓడించావు, కానీ ఆయన సంపూర్ణుడు కాదు. మేము ఒకే దానిలో చెరోసగం కనుక నువ్వు తప్పకుండా నాతో వాదించాలి అన్నది. ఈ తర్కానికి ఎదురేముంది కాబట్టి వాద ప్రతివాదాలు మొదలయ్యాయి. అప్పుడు ఆమె తాను ఓడిపోతున్నదని గ్రహించి మానవ లైంగికతకు సంబంధించిన ప్రశ్నలు అడగటం మొదలుపెట్టింది. శంకరులు ఆయన ఏదైతే చెప్పాలో అది చెప్పాడు. అప్పుడు ఆమె మరింత లోతుగా వెళ్ళి అడిగింది, అనుభవపూర్వకంగా నీకు ఏమి తెలుసు అని. ఆదిశంకరులు బ్రహ్మచారి. అది ఆయనను ఓడించడానికి వేసిన ఎత్తు అని ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన నాకు ఒక నెలపాటు విరామం కావాలి, నెల తర్వాత ఎక్కడైతే ఆపామో అక్కడ నుండి మొదలు పెడదాము అన్నాడట. అప్పుడు ఆయన ఒక గుహలోకి వెళ్ళి తన శిష్యులకు ఏం జరిగినా సరే ఎవ్వరిని ఈ గుహలోనికి రానివ్వకండి, ఎందుకంటే నా శరీరాన్ని వదిలిపెట్టబోతున్నాను, అలాగే కొంతకాలం పాటు వేరొక శరీరాన్ని పొందే సం సంభావ్యత కోసం చూస్తున్నాను అని చెప్పాడు. ప్రాణశక్తులు లేదా ప్రాణము ఐదు పార్శ్వాలలో అభివ్యక్తమవుతుంది. ప్రాణవాయువు, సమాన, అపాన, ఉదాన మరియు వ్యాన ప్రాణ శక్తి యొక్క ఐదు అభివ్యక్తీకరణలు వేరువేరు విధులను నిర్వర్తిస్తాయి. ప్రాణవాయువు శ్వాసకోశ క్రియ, ఆలోచన విధానము, స్పర్శ జ్ఞానాదులను నిర్వహిస్తుంది. ఎవరైనా బతుకున్నారో లేదో చనిపోయారో ఎలా పరీక్షిస్తారు? అతని శ్వాస ఆగిపోతే చనిపోయాడు అంటారు. శ్వాస ఆగిపోయింది ఎందుకంటే ప్రాణవాయువు బయటికి వెళ్ళడం మొదలవుతుంది. ప్రాణవాయువు శరీరాన్ని విడవడానికి ఒకటి నుండి ఒకటిన్నర గంటల సమయం పడుతుంది. అయితే సాంప్రదాయంలో శ్వాస ఆగిపోయిన తర్వాత మీరు దేహాన్ని తగలబెట్టే ముందు కనీసం ఒకటి నుండి ఒకటిన్నర గంటల పాటు వేచి ఉండాలని సూచించారు. ఎందుకంటే ఇతరత్ర అనేక రకాలుగా ఆయన ఇంకా బతికి ఉన్నట్లే. మనం ఒకటిన్నర గంటల పాటు వేచి ఉన్నప్పుడు అతని ఆలోచన, శ్వాసకోశ ప్రక్రియ, స్పర్శ జ్ఞానం పోతాయి. శరీరం కాలేటప్పుడు ఏ అనుభూతి ఉండదు. ఇప్పుడు ప్రాణం తాలూకు మిగిలిన భాగం ఇంకా అలాగే ఉంటుంది. వ్యాస ఇది ప్రాణం యొక్క ఆఖరి పార్శ్వం పన్నెండు నుండి పద్నాలుగు రోజుల వరకు ఉంటుంది. శరీర సంరక్షణ ఇంకా సమగ్రతల నిర్వహణ చాలా వరకు వ్యవస్థలోని వ్యానప్రాణం పనిచేయడం వల్లనే జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాము అంటే ఆదిశంకరులు తన శరీరాన్ని వదిలినప్పుడు ఆయన తన వ్యాన ప్రాణాన్ని తన శరీర వ్యవస్థలోనే వదిలిపెట్టాడు. తన శరీర నిర్వహణ జరగాలి కాబట్టి ఇలా చేశారు. కాబట్టి ఆదిశంకరులు ఈ అవకాశం పొంది ఆయన చాలా సులభంగా రాజు శరీరంలోకి పరకాయ ప్రవేశం చేశారు. అలాగే ఆయన ప్రశ్నలకు అనుభవపూర్వకమైన సమాధానాలు చెప్పేందుకు ఆ ప్రక్రియను అనుభూతి చెందారు. రాజు అంతరంగికులైన కొందరు తెలివైన వారు ఒక మనిషి చనిపోయాడని నిర్ధారించిన తర్వాత ఉన్నట్టుండి శక్తి పుంజుకు లేచి కూర్చోవడం వల్ల ఇంకా ఆయన ప్రవర్తనను బట్టి అది రాజు కాదని వేరెవరో అదే శరీరంలోకి ప్రవర్తి ప్రవేశించారని గుర్తించారు. రాజ్యం నలుమూలలా సైనికులను పంపి ఎక్కడైనా ఒక శరీరము పడి ఉన్నట్లు కనిపిస్తే దానిని వెంటనే తగలబెట్టమని ఆదేశించారు. తద్వారా శరీరంలోని వారు గనక రాజు శరీరంలోకి ప్రవేశించిన వారైతే ఆయన మళ్ళీ తిరిగి ఆ శరీరాన్ని పొందలేడు కాబట్టి రాజు శరీరంలోనే ఉండిపోతాడు. ఇప్పుడు రాజు మళ్ళీ బతికాడు. ఈ విధంగా ఆదిశంకరులాచార్యుల గురించి ఇంకా చెబుతూ ఉంటే చాలా విషయాలు ఉన్నాయి. ఇంతటితో ఈయన జీవిత చరిత్ర గురించి తెలుసుకున్నాం.